ఇప్పుడు పుష్ప సినిమా అన్ని రికార్డ్స్ను బ్రేక్ చేస్తూ చాలా గట్టిగా సౌండ్ చేస్తోంది. వెయ్యి కోట్ల టార్గెట్తో బరిలోకి దిగిన పుష్ప రాజ్ కేవలం నాలుగు రోజుల్లోనే ఎనిమిది వందల కోట్ల మార్కును రీచ్ అయ్యాడు. ఇప్పుడే ఇలా ఉందంటే ఇక రెండో వీకెండ్ కంప్లీట్ అయ్యేలోపు బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ బద్దలు కొట్టడం ఖాయం. ముఖ్యంగా నార్త్లో ఈ సినిమా రచ్చ రచ్చ చేస్తోంది. సినిమా రిలీజ్ టైంలో కొన్ని అనుకోని సంఘటనల కారణంగా అనేక రకరకాల వివాదాలు జరిగిన మాట వాస్తవమే. అయినా సరే ఆ ఎఫెక్ట్ సినిమా మీద ఇంచు కూడా పడలేదు. ఈ నాలుగు రోజుల్లో పుష్ప క్రియేట్ చేసిన రికార్డ్సే దానికి నిదర్శనం. అయితే మరోవైపు సోషల్ మీడియాలో ఈ సినిమాను మరో పాన్ ఇండియా సినిమాతో కంపేర్ చేస్తూ ట్రోల్ చేస్తున్నారు కొందరు. నిజానికి ఇప్పుడు కాదు, పుష్ప టూ నుంచి పోస్టర్స్, ట్రైలర్స్ రిలీజ్ అయినప్పటి నుంచే ఈ రచ్చ మొదలైంది. అసలు సుకుమార్ కొత్తగా ఆలోచించడం లేదా? ఈ పోస్టర్లన్నీ కూడా కేజీఎఫ్ చాప్టర్ టూ స్టిల్స్ లానే ఉన్నాయని ట్రోలింగ్ చేశారు. దీంతో బన్నీ ఫ్యాన్స్ రంగంలోకి దిగి యష్ను ట్రోలింగ్ చేస్తున్నారు. పుష్ప టూ పోస్టర్లో పస లేదని అంతా అనుకున్నారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఫ్యాన్ వార్లు ఏ స్థాయిలో జరుగుతున్నాయో చెప్పాల్సిన పని లేదు. ఆ హీరో ఫ్యాన్స్, ఈ హీరో ఫ్యాన్స్ అన్న తేడా లేకుండా ఫ్యాన్స్ అంతా రచ్చ రచ్చ చేస్తుంటారు. సుకుమార్ ఇంత అజాగ్రత్తగా ఉన్నాడా? పోస్టర్లను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోకుండానే వదులుతున్నాడా? కాపీ కొట్టాడా? ఇన్స్పైర్ అయ్యాడా? తెలియకుండా అలా జరిగిందా? అసలు K G F two Pushpa two stills ఒకేలా ఉండడం ఏంటి అని అంతా అనుకున్నారు. ఈ పోస్టర్ల మీద అప్పుడు ఓ రేంజ్లో చర్చలు జరిగాయి. అయితే ఒకరి ఫ్యాన్స్ ఒకరితో ఇలాంటి కంపారిజన్స్ పెట్టడం కామన్. ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే యష్ కూడా తన ఇన్స్టాగ్రామ్ బయోలో ఒక ఇంట్రెస్టింగ్ లైన్ పెట్టాడు. కాపీ కంటే విలువైంది ఒరిజినల్ కాబట్టి మీలా మీరు ఉండండి అని యష్ ఇండైరెక్ట్గా పుష్ప టూ గురించి అన్నాడా లేదా నార్మల్గా పెట్టాడా? నిజంగానే పుష్ప టూ కేజీఎఫ్కు కాపీనా లేదా ఇది ఒరిజినల్ స్టోరీనా? యష్ పెట్టిన బయో ఇలా రకరకాల ప్రశ్నలకు కారణమైంది. అయితే కేజీఎఫ్ రిలీజ్ సమయంలో కూడా అల్లు అరవింద్ యష్ గురించి చేసిన వ్యాఖ్యలు కొంత వివాదానికి దారితీశాయి. ఇక ఇప్పుడు పుష్ప టూ రిలీజ్ సమయంలో ఈ చర్చ జరుగుతోంది. దీంతో ఇప్పుడు యష్ ఆ స్టేట్మెంట్ కావాలని పెట్టి ఉంటాడని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. దాని వెనక ఎన్ని పరమార్థాలు ఉన్నాయో ఎవరికీ తెలియదు. ఇక ఈ వార్ ఎక్కడికి వెళ్తుందో చూడాలి. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.